బయోగ్యాస్ ఏర్పాటు కొరకు స్థల సేకరణలో భాగంగా మండల తహసీల్దార్ నాపై ఒత్తిడి చేస్తున్నాడని, ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేస్తేనే పంచాయతీ తీర్మానం ఇవ్వటం జరుగుతుందని నేను బదులు ఇవ్వటం జరిగిందని తూర్పుగోదావరి జిల్లా కాపువరం గ్రామ సర్పంచ్ మీడియా ఎదుట తెలిపారు. స్థానిక శాసనసభ్యులకు తెలియకుండా మున్సిపల్ శాఖ మంత్రి స్థలాల సేకరణ కొరకు ఎలా వచ్చాడని స్థానిక ఎమ్మెల్యే అసత్యపు మాటలు మాట్లాడుతున్నాడని మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆరోపించారు. ఇప్పటికైనా మీ వ్యక్తిగత ధోరణి మార్చుకోవాలని హితవు పలికారు.
కాపువరం గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, మా గ్రామానికి చెంద సంబంధించినటువంటి జిల్లా పరిషత్ భూమిలో గల పదకొండు ఎకరా పన్నెండు ఎకరాల భూమిలో గల భూమిలోని రెండు జిల్లాల చెత్తను సేకరించి బయోగ్యాస్ కంపెనీ పెడుతున్నారని మా దృష్టికి వచ్చిందండి. అది పంచాయతీ నోటీస్ బోర్డులో పెట్టారండి రెండు నెలల క్రితం అండి. నెల పదిహేను రోజుల క్రితం పంచాయతీ బోర్డు మీటింగు మామూలుగా రిజిస్టర్లో పెట్టారండి. పెట్టిన దానికి దానికి నేను సంజాయిషి ఇచ్చే ఇచ్చానండి ఒక సర్పంచ్గా. ఎలాగంటే, మా మా గ్రామంలో మీరు ఈ కంపెనీ నిర్వహించడానికి మొట్టమొదట మా గ్రామంలో గ్రామసభ నిర్వహించి ప్రజల యొక్క అభిష్టం మేరకు, ప్రజలు కోరిక మేరకు ఏ నిర్ణయం తీసుకుంటారో అది ఆ నిర్ణయం ప్రకారంగా మీకు తీర్మానం ఇస్తానని చెప్పేసి ఆ రోజు ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగిందండి. చెప్పిన తర్వాత ఎంఆర్ఓ గారు నేను ఏ లెటర్ అయితే పంపించానో ఆ లెటర్ని మళ్ళీ వెనక్కి పంపించేసి, ఇది ప్రభుత్వ భూమి కాబట్టి మీరు తీర్మానం ఇవ్వాల్సిందే అని చెప్పేసి నా మీద ప్రెజర్ తేవటం జరిగిందండి ఎంఆర్ఓ గారు. నేను ఒకటే చెప్పానండి, ఎట్టి పరిస్థితిలో నేను తీర్మానం ఇచ్చే ప ఇవ్వడానికైతే మాత్రం నేను సమ్మతించనండి. గ్రామసభ పెట్టండి ఊళ్ళోని, గ్రామసభ పెట్టిన తర్వాత ప్రజల యొక్క తీర్పు ఎలా ఉన్నదో దాన్ని బట్టి నేను గ్రామసభ తీర్పు తీర్మానిస్తానని చెప్పేసి నేను చెప్పడం జరిగిందండి. అది అలా కొనసాగుతుంటుండగా ఆ తర్వాత మళ్ళీ ఓ రెండు రోజులు గ్యాప్ ఇవ్వటం, మళ్ళీ ఆర్ఐ మళ్ళీ ఆర్ఐ గారిని పంపటం, తర్వాత మళ్ళీ విఆర్ఓ గారిని పంపటం, ఇలాగా మళ్ళీ సెక్రటరీ గారితో పదే పదే ఫోన్ చేయించటం, ఇలా నా మీద చాలా ప్రెజర్ తెస్తున్నారండి రెండు రోజుల నుంచి కూడానండి. ఏమండి ఇలా తేగ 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 ఆర్డీఓ గారి ఆఫీస్ నుంచి ఒకసారి ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి, ఏమండి తీర్మానం ఇవ్వటానికి మీకు ఇబ్బంది ఏంటని చెప్పి అడిగారండి. ఏమండి నాకైతే ఇబ్బంది లేదండి, ప్రజల యొక్క తీర్పు తీసుకున్న తర్వాత నేను తీర్మానిస్తానని చెప్పి నేను చెప్పానండి అని చెప్పి అంటే సరే అని చెప్పేసి వాళ్ళకు కూడా సమాధానం చెప్పానండి. చెప్పిన తర్వాత ఇలా గడిచే కొద్దీ మళ్ళీ తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్లో మళ్ళీ తీర్మానం ఇవ్వమని మళ్ళీ సెక్రటరీ గారు వచ్చారండి. ఏమంటే నేనైతే తీర్మానం ఇవ్వనని చెప్పాను, పదే పది సార్లు నాకు ప్రెస్ చేయొద్దని చెప్పి చెప్పానండి.
ప్రభుత్వంలో ముఖ్యంగా మీ మంత్రి గారు బలభద్రపురం గ్రామంలో కాపవరం గ్రామానికి సంబంధించిన పన్నెండు ఎకరాలకి డంపింగ్ యార్డ్ని అక్కడ ఒక విద్యుత్ కేంద్రాన్ని నిర్మించడానికి ప్రయత్నం చేయడానికి ఆయన విజిట్కి రావడం సాక్షాత్తు మరి మీ పార్టీకి అనుకూలమైనటువంటి పత్రిక ఈనాడు పత్రిక, ఈనాడు పేపర్లోనే వచ్చింది చూడండి. కొన్ని మోసం చేస్తారు ఏంటి అంటే రెండు నెలల నుంచి ఇవన్నీ జరుగుతున్నా మీకు తెలియదా? కనీసం పంచాయతీలో ఏదైనా బిల్లు శాంక్షన్ అవ్వాలన్నా కూడా ఎమ్మెల్యే గారి పర్మిషన్ లేకుండా చెయ్యమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులందరినీ కూడా ఎంతో బాధ పెడుతున్నారు మీ సెక్రటరీలు, మీ హయాంలో వచ్చిన సెక్రటరీలు అంటే మీ ఆర్డర్. అటువంటిది ఇంత మేజర్ ప్రాజెక్టు ఆ గ్రామంలో నిర్మించేటప్పుడు మీకు తెలియదా? మీకు చెప్పలేదా? ఎందుకండి ఎవరిని మోసం చేస్తారు మీరు? ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తారు? మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఆ సర్పంచ్ని ఎంత ఒత్తిడి తీసుకొచ్చారో ఎంఆర్ఓ, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ, ఆర్డీఓ వీళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేశారో, మీరు ఎలాగ అధికారంలో ఉన్నారు కదా, సర్పంచ్కి ఎన్నిసార్లు ఫోన్ చేశారో ఆ కాల్ డేటా తెప్పించుకు చూడండి, మీకే తెలుస్తుంది. ఆ కాల్ డేటా ఒట్టినే సరదాగా ఫోన్ చేయరు కదా ఆర్డీఓ. అంటే ఈ పర్మిషన్కి ఏదో రకంగా నీవు పంచాయతీ తీర్మానం చెయ్యని తీరా మోసి మరి సర్పంచ్ ఏదైతే గ్రామ సభ నిర్వహించి కానీ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పర్మిషన్ నేను ఇవ్వను పంచాయతీ నుంచి అని గ్రామ సభ నిర్వహించడానికి ఈ రోజున మరి పూనుకుంటే మరి పోలీసు అధికారులతోటి అదేవిధంగా పంచాయతీ అధికారులతోటి కూడా ఆ గ్రామ సభ జరగకుండా అడ్డుకుంటాం వాస్తవం కాదా? ఆ గ్రామ ప్రజలకు తెలియదా? ఏ ఆ గ్రామం వెళ్ళి ఎవరినైనా చెప్తారు. ఆల్రెడీ ఆ గ్రామస్తులందరూ కూడా అక్కడికి వచ్చి వాళ్ళ సంతకాలు కూడా చేయడం జరిగింది దీనికి వ్యతిరేకంగాను. మరి ఇన్ని చేసి కూడా ఈ రోజున ఏదో అబద్ధాలు కళ్ళబొల్లి మాటలు చెప్పడం అంటే మీ గురించి అంటే ఇంకా ఒకటే చెప్పాలనుకుంటున్నాను నేను, మీకు తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మీకు చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే, ఒక దద్దమ్మ ఎమ్మెల్యే అని వాళ్ళందరూ అనుకుంటున్నారు అని అనుకోవాలి. స్వయంగా మీ నోటంటా వచ్చినాయే అంటే ఒక చేతగాని ఎమ్మెల్యే అని మిమ్మల్ని మీరు చెప్పుకుంటున్నారు.
ఇక్కడ ఒకటే చెప్తా ఉన్నాను, ప్రభుత్వానికి ముందుగా విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైనా ఇటువంటి ఫ్యాక్టరీ నిర్మా నిర్మాణం చెయ్యాలంటే సముద్ర తీరంలోకి వెళ్ళండి, అక్కడ కట్టండి, లేదంటే ఎస్ఈజెడ్కి వెళ్ళండి, లేదంటే ఎక్కడైనా సరే ఫారెస్ట్ ఏరియాలో అటవీ ప్రాంతంలో ప్రజలు ఎవరూ కూడా అక్కడ కూడా ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రజలు ఎక్కడా లేని ప్రాంతాన్ని చూసి అక్కడ ఏర్పాటు చేయండి. అంతేగాని ప్రజల మధ్య ఇక్కడ ఇవి ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడతామంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒప్పుకోదు, ఊరుకోదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.